Hello friends, welcome to SSC. ఈరోజు ఆరో తరగతిలో ఉన్నటువంటి అధ్యాయం 9 తెగలు సామాజిక నిర్ణయాధికారం, వీరిలో గోండుల గురించి ముఖ్యంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు మనం. సో ఇక్కడ చూస్తే ఒక ప్రాంతంలో సామూహికంగా, కొంచెం ఆగండి, ఒక ప్రాంతంలో సామూహికంగా కలిసిమెలిసి నివసించే ప్రజలు తమ ఉమ్మడి సమస్యలు ఎలా ఎదుర్కొంటారు, వాళ్ళ మధ్య ఏర్పడినటువంటి వివాదాలను ఎలా పరిష్కరించుకుంటారు, వారిలో నాయకుల పాత్ర ఏమిటి, వీటి నుంచి వాళ్ళు పొందే ప్రతిఫలం ఏమిటి, ఇటువంటి కొన్ని సమస్యలను మనం చదవబోతున్నాం. ఈ పాఠంలో ఒకే తెగకు చెందిన ప్రజలు కలిసిమెలిసి జీవిస్తూ నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటారో చదవబోతున్నాం. సో ఒకే తెగకు చెందిన ప్రజలు అంటే గోండుల గురించి ముఖ్యంగా నేర్చుకోబోతున్నాం. ఇక్కడ చూస్తే ప్రజలందరూ సమానంగా ఉన్న గిరిజన సమాజాలు, దాని గురించి చూస్తే అడవులలో నివసించే వివిధ రకాల సమాజాలను తెగలు అని పిలుస్తారు. ఇది ఇంపార్టెంట్ చూడండి. అడవులలో నివసించేటటువంటి వివిధ రకాల సమాజాలను తెగలు అని పిలుస్తారు. తెగలు అంటే అడవులో నివసించేటటువంటి వివిధ రకాల సమాజాలు. తెలంగాణలో ఉన్నటువంటి వీళ్ళు చూస్తే తెగలు ఎవరెవరు అంటే చెంచులు, కొండరెడ్లు, గోండ్లు, కోయలు, సవరలు మొదలగు గిరిజన సమాజాలు ఉన్నాయి. ఓకేనా? తెలంగాణలో ముఖ్యంగా చూస్తే చెంచులు, కొండరెడ్లు, గోండ్లు, కోయలు అండ్ సవరలు. మన దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఉండే తెగలు ప్రధానంగా అడవులలో జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళందరికీ విభిన్న జీవన విధానాలు, భాషలు, సంస్కృతులు ఉన్నాయి. వాళ్ళ మధ్య కొన్ని తేడాలు ఉన్నప్పటికీ వాళ్ళందరినీ గిరిజనులు అని ఎందుకంటున్నారు? వాళ్ళ మధ్య ఒకే రకమైనటువంటి కొన్ని లక్షణాలు ఉండడం దీనికి కారణం. ఆ లక్షణాలు ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మనము. ఒక తెగలోని సభ్యులందరూ తామంతా ఒకే మూల పురుషుని నుండి వచ్చిన వాళ్ళమని భావిస్తారు. అందువల్ల తెగలోని సభ్యులందరూ ఒకరినొకరు బంధువుగా తలుస్తారు. ఇక్కడ చూడండి, అంటే తెగలో ఉన్నటువంటి సభ్యులంతా ఒకే ఒక మూల పురుషుని నుండి వచ్చినటువంటి వాళ్ళమని భావిస్తారు కనుక ఆ తెగలో ఉండే సభ్యులందరూ కూడా ఒకరినొకరు తమ బంధువులుగా తలుస్తారు. ఇది ఒక లక్షణము. రెండో లక్షణం చూస్తే సహజ వనరులైనటువంటి అడవి, భూమి, నీరు, పచ్చిక బయళ్ళు వంటి వాటికి ఆ తెగకు వంటి వాటిని ఆ తెగకు ఉమ్మడి ఆస్తిగా భావిస్తారు. అంటే అడవిలో ఉన్నటువంటి అడవి కానీ, సారీ, సహజ వనరులైనటువంటి అడవి, భూమి, నీరు, ఈ పచ్చిక బయళ్ళు ఇవన్నీ కూడా ఆ తెగకు సంబంధించినటువంటి అందరి ఆస్తిగా భావిస్తారు కాబట్టి, మరియు అంతేగాక ఒక వ్యక్తికో కుటుంబానికో చెందినవిగా తలచరు. ఈ వనరులన్నింటినీ తెగ నిర్ణయాలకు అనుగుణంగా వాడుకోవచ్చు ఇలా. ఓకేనా? నెక్స్ట్ మూడో లక్ష్యం ఏంటంటే ధనిక పేద తారతమ్యాలు వీళ్ళలో కనబడవు. ఇక్కడ ఏంటంటే ఒకవేళ వాళ్ళు వేటాడినటువంటి మాంసమైనా సరే ఇంకేదన్నా ఉంటే అందరూ చరి సమానంగా పంచుకుంటారు. అంటే ఎవరో ఒకరు వేటాడి తీసుకొచ్చారు కదా, వాళ్ళకే సంబంధించిన ఇక్కడ స్వార్థపూరితమైన ఆలోచనలు ఉండవు ఇక్కడ. అంటే ఏదైనా సంపాదించుకొచ్చింది కంపల్సరీగా ప్రతి ఒక్కరికి సమానంగా పంచి ఇవ్వాల్సిందే. అందుకే వీళ్ళలో ధనిక పేద తారతమ్యాలు కనబడవు. ప్రతి ఒక్కరి తెగ సమిష్టి ఆదాయంలో వాటా ఉంటుంది. ఇది వాళ్ళ సమిష్టి ఆదాయంలో ప్రతి ఒక్కరికి కూడా వాటా ఉంటుంది. ఉదాహరణకు తెగ భూమి మొత్తాన్ని అన్ని కుటుంబాలకు కుటుంబంలోని సభ్యుల సంఖ్యను బట్టి పంచుతారు. అంటే ఒక భూమి ఉందనుకోండి, ఆ భూమి మొత్తాన్ని కూడా ఆ కుటుంబాలము వారి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల సంఖ్యను బట్టి పంచుతూ ఉంటారంట ఇట్లా. కొన్ని సందర్భాలలో కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి కుటుంబాలను భూమిని పంచుతారు లేదా విభజిస్తారు. మరికొన్ని సందర్భాలలో గిరిజన సమూహ సభ్యులందరూ సాగు చేసిన పంట పండిస్తారు. సాగు చేసి పంట పండించి పండిన పంటను అందరూ సమిష్టిగా పంచుకుంటారు. అయితే భూమిని పంచుకుంటారు, లేదు అంటే అదే భూమిలో పంటను పండించి ఆ వచ్చినటువంటి పంటని అందరూ కూడా సమానంగా పంచుకుంటారు ఇక్కడ. అంటే వాళ్ళ సమానంగా మీన్స్ వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులను బట్టి పంచుకుంటూ ఉంటారు. రైట్. తర్వాత చూస్తే గిరిజన తెగ సమిష్టి భూమిని ఎవ్వరూ అమ్మడానికి వీలులేదు. కారణం ఆ భూమి మొత్తం తెగది. ఎవరూ కూడా తాము సాగు చేసిన దానికంటే ఎక్కువ భూమిని తమ ఆధీనంలో ఉంచుకోకూడదు. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత నాలుగో లక్ష్యం ఏంటంటే తెగలోని వాళ్ళందరూ అన్ని పనులు చేస్తారు. వ్యవసాయము, అటవీ ఉత్పత్తుల సేకరణ, పశువులను మేపడము, దుస్తుల తయారీ, బట్టల తయారీ, పనిముట్లు, ఇల్లు కట్టడం లాంటివి ఏ పనికి ప్రత్యేకమైనటువంటి మనుషులు ఉండరు. అంటే అన్ని పనులు అందరూ కూడా చేస్తారండి ఇక్కడ. అంటే సపరేట్గా వాళ్ళ వాళ్ళ ఈ అటవీ ఉత్పత్తుల సేకరణ కానీ, పశువులు మేపడం, దుస్తుల తయారీ ఇవన్నీ దాన్ని బట్టి అంటే పనులను బట్టి మనుషులు అనేవి ఉండరు. ఓకేనా? అందరూ కూడా వాళ్ళు ఏ రోజు అవసరమైతే ఆ రోజు పనికి వెళ్ళాల్సిందే. తర్వాత ఐదో లక్షణం చూస్తే కుటుంబంలోని ప్రతి పనిని చిన్న పెద్ద తేడా లేకుండా పురుషులు, స్త్రీలు, పిల్లలు కలిసి చేస్తారు. అయితే పురుషులకు నిర్ణయాధికారం ఎక్కువగా ఉండడం సామాన్యంగా కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. సో కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి చిన్న పెద్ద అందరూ కూడా పనిలో పాల్గొనాల్సిందే. అడవి దేవతలను తమ మూల పురుషులను సంతృప్తిపరచడానికి వీలుగా జరిపే సామూహిక ఉత్సవాలకు, పండగలకు గిరిజన సమూహంలో ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఓకేనా? అడవి దేవతలను మరియు తమ మూల పురుషులను సంతృప్తిపరచడానికి అంటే పెద్దలను సంతృప్తిపరచడానికి కంపల్సరీగా వాళ్ళకి జరిపేటటువంటి ఉత్సవాలు కానీ పండగలు కానీ ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు ఈ గిరిజన సమూహాల్లో. అంతేగాక వివిధ విశ్వాసాలు, ఆచారాలు, పాటలు, నృత్యాలు, చిత్రకళలు వంటివి వాళ్ళ సమూహాల్లో సామాన్యంగా కనిపిస్తాయి. ఇది ఆరో లక్షణం అండి. నెక్స్ట్, ఒక తెగ ఒక పెద్ద ప్రాంతంలో కొన్ని గ్రామాలుగా లేదా ఆవాస ప్రాంతాలుగా ఉండవచ్చు. తెగ అనేది పెద్ద ప్రాంతంలో కొన్ని గ్రామాలుగా కానీ లేదా ఆవాస ప్రాంతాలుగా కానీ ఉండవచ్చు. తెగ మొత్తానికి సంబంధించిన విషయాల మీద ఎలా నిర్ణయాలు తీసుకుంటారు, తగాదాలు ఎలా పరిష్కరించుకుంటారు అనే క్వశ్చన్ అయితే ఇచ్చారా.
ఇక్కడ చూడొచ్చు మనం. ఆదిలాబాద్ జిల్లాలోని గోండ్లు ఎలా తగాదాలను పరిష్కరించుకుంటారో మనం చూద్దాం. ఈ గోండ్లు తగాదాలను ఎలా పరిష్కరించుకుంటారనే విషయాన్ని ఇక్కడ చూస్తే, దీనికోసం తెలంగాణలోని గోండులు గురించి ప్యూరర్ ఐమన్ డార్ఫ్ అని రాసిన పుస్తకంలో సంక్షిప్త సమాచారాన్ని మీకు అందిస్తున్నామని ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఆంథ్రోపాలజిస్టులు మరియు మానవ విజ్ఞాన శాస్త్రవేత్తలు. ఇక్కడ ఆంథ్రోపాలజిస్టులు అంటే ఎవరండి? మానవ విజ్ఞాన శాస్త్రవేత్తలు గిరిజన ప్రజల గురించి అధ్యయనం చేశారు. వారు గిరిజనులతో పాటు నివసిస్తూ వాళ్ళ సంస్కృతి, జీవన విధానం, విశ్వాసాలు, నిర్ణయాలు మొదలైనటువంటి వాటిని నమోదు చేశారు. అంటే ఎవరైనా ఆంథ్రోపాలజిస్టులు ఆ గిరిజనులతో సహవాసం చేసి వాళ్ళ సంస్కృతి కానీ, విశ్వాసాలు కానీ, జీవన విధానం కానీ మొదలైన వాటిని అధ్యయనం చేసే విషయం ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చూస్తే అటువంటి వారిలో ప్రముఖులైనటువంటి పరిశోధకుడు ఫ్యూరర్ హైమన్డార్ఫ్. ఓకేనా? ఇతను కూడా గోండులతోటి సహవాసం చేసి వాళ్ళ విషయాలన్నిటి కూడా నమోదు చేసిండు. దాంట్లో నుంచి ఒక సంక్షిప్త సమాచారం మీకు అందిస్తున్నాను ఇక్కడ ఇచ్చాడు, చూద్దాం మేము. ఇతను 1940 తెలంగాణకు వచ్చి, 1940లో తెలంగాణకు వచ్చి చెంచులు, కొండరెడ్లు, గోండ్లు గురించి అధ్యయనం చేసి వాళ్ళను గురించి పుస్తకాలు రాశాడు. ఎవరెవరిని గురించి అధ్యయనం చేసిండండి? చెంచులు, కొండరెడ్లు మరియు గోండ్లు. మనకు అడగవచ్చు క్వశ్చన్ ఇక్కడ నుంచి, ఫ్యూరర్ హైమన్డార్ఫ్ పరిశోధించినటువంటి తెగలకు సంబంధించి సరికాని వారు ఎవరు అని క్వశ్చన్ ఇస్తే ఇక్కడ ఈ మూడు ఆప్షన్లలో ఇంకో ఆప్షన్ వేరేది ఇచ్చేసి అలా అడగచ్చు మనకు. చెంచులు, కొండరెడ్లు, గోండ్లు అని గుర్తుపెట్టుకోండి. ఇంకా అతడు భారతదేశంలోని వివిధ గిరిజన తెగలను, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లోని గిరిజనుల గురించి అధ్యయనం చేశాడు. ఓకేనా? భారతదేశంలోని వివిధ గిరిజన తెగలను కూడా ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లోని గిరిజనుల గురించి అధ్యయనం చేశాడట. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. యా, గోండు పంచ్ లేదా పంచాయతీ. ఇక్కడ గోండు పంచాయతీని మనం ఏమనొచ్చు అంటే పంచు అనొచ్చు. పట్ల అంటే గ్రామ పెద్దను పట్ల అంటాం. ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. గ్రామ పెద్ద తన అధికారాన్ని పంచ్ లేదా పంచాయతీ లేదా పురుషుడు యజమానిగా ఉండే వారితో ఏర్పడిన మండలి నుండి పొందుతాడు. ఓకేనా? గ్రామ పెద్ద అనేది అధికారాన్ని అంటే పంచాయతీ నుంచి లేదా పురుషుడు యజమానిగా ఉండే వారితో ఏర్పడిన మండలి నుండి పొందుతారు అట. గ్రామానికి సంబంధించిన అంశాల మీద కానీ, గ్రామ పెద్ద నిర్ణయించడంలో కానీ గ్రామ సభ మండలి కీలక నిర్ణయమే కీలకము ఇక్కడ. అంటే ఇక్కడ చూస్తే ఆ గ్రామ సభను మనం మండలి అని కూడా అనొచ్చు ఇక్కడ. ఓకేనా? దాని నిర్ణయమే కీలకం ఇక్కడ. ఈ గ్రామ పంచాయతీ పూర్తిగా గోండు సమాజ ప్రతిరూపంగా ఉంటుంది. పంచాయతీ సమావేశాలు క్రమబద్ధంగా జరగవు. అంటే పంచాయతీ సమావేశాలు అంటే ఇక్కడ క్రమబద్ధంగా జరగవంట. కానీ ఎప్పుడు అవసరమైతే అప్పుడు జరుగుతాయి. ఏవైనా ముఖ్యమైన అంశాలు చర్చించేటప్పుడు అందరూ మగవారు హాజరవుతారు. యువకులు, మహిళలు అది జరిగే విధానాన్ని పరిశీలిస్తారు. ఆడవాళ్ళకి ఈ మండలిలో మాట్లాడే అవకాశం లేదు, కానీ వాళ్ళ సమస్యలను విన్నవించే అవకాశం ఉంది.
ప్రధాన పండగల తేదీలు నిర్ణయించడం, వివాహం, విడాకులు, తగాదాల పరిష్కారాలు, కర్మకాండ, విధి విధానాలు నిర్ణయించడానికి సంబంధించినటువంటి అంశాలను పంచాయతీ నిర్వహిస్తుంది. దోషిగా నిర్ణయించిన వారికి జరిమానా విధిస్తుంది. గ్రామాన్ని వదిలి వెళ్ళమని ఆదేశిస్తుంది లేదా ఇతరులు ఆ దోషితో సంబంధాలు జరపకుండా నిరోధిస్తుంది. గ్రామాల మధ్య సమస్యలు వచ్చినప్పుడు అన్ని పంచులు అంటే పంచాయతీలు సంయుక్త సమావేశం నిర్వహిస్తాయి. ఏదైనా వివాదం పంచాయతీ ముందుకు వచ్చినప్పుడు పంచ్ ముఖ్య ఉద్దేశం వివాదాలకు సంబంధించినటువంటి వాస్తవ విషయాలను తెలుసుకోవడం. రెండు వర్గాలు తమ అభిప్రాయాలను, వాదనలను తెలియజేయవచ్చు. తర్వాత గ్రామ పెద్దలు వాళ్ళను ప్రశ్నించి ఒక నిర్ధారణకు వస్తారు. సాక్షులను కూడా విచారిస్తారు. సాక్ష్యాలను పరిశీలిస్తారు. ఇవన్నీ పూర్తయిన తర్వాత చర్చలు జరిపి గతంలో ఎటువంటి సందర్భంలో ఇచ్చిన తీర్పును పరిశీలించి పంచాయతీ అంటే పంచ్ తీర్పు ఇస్తుంది. తరతరాలుగా తెగలో వస్తున్న కట్టుబాట్లకు అనుగుణంగా తీర్పులన్నీ ఉంటాయి. ఇది తీర్పు మీద తెగలోని వృద్ధులు చర్చలు జరుపుతారు. చివరిగా ఒక పరిష్కారానికి వస్తారు. వివాదానికి సంబంధించి పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత పంచాయతీ పెద్ద పరిష్కారాన్ని సూచిస్తాడు. అయితే ఇది తుది నిర్ణయం కాదు. తర్వాత బాధితుడు కోరితే తీర్పులో మార్పులు కూడా చేస్తారు. ఆ తర్వాతే చివరి నిర్ణయాన్ని ప్రకటిస్తారు. ఇది. సో గోండ్ల పంచాయతీలో సభ్యులుగా ఉండడానికి వీలు లేని వాళ్ళు ఎవరు అంటే ఆ పంచాయతీకి సంబంధించి కాని వారు ఎవరైనా ఉంటే వాళ్ళు అక్కడ పాల్గొనడానికి వీల్లేదు. ఓకేనా? నెక్స్ట్, పంచాయతీలో అన్ని కుటుంబాలకు ప్రాతినిధ్యం, ప్రాధాన్యం ఉండటాన్ని గురించి మీరు ఏమి అనుకుంటున్నారు అంటే అది మనకు విషయం తెలిసింది. ఒక సమస్య పరిష్కరించడంలో పంచాయతీ లేదా పంచ్ ఎటువంటి విషయాలను పరిగణలోకి తీసుకుంటుంది అంటే పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత వాళ్ళ సాక్షులు ప్లస్ అంతకుముందు ఆ సమస్యకు సంబంధించినటువంటి తీర్పు ఎలా ఇచ్చారు, అవన్నీ కూడా విషయాలను పరిగణలోకి తీసుకొని అక్కడ ఇచ్చే అవకాశం ఉంది తీర్పు. గోండ్లు తీర్పు ఏ విధంగా ఇస్తారో తెలుసుకోవడానికి ఒక ఆసక్తికరమైనటువంటి ఉదాహరణ చూద్దామని ఇచ్చాడు. చూద్దాం ఇక్కడ. ఒక రోజున ఒక అమ్మాయి ఒక వ్యక్తి మీద పంచు ముందు ఫిర్యాదు చేసింది. ఆ వ్యక్తి ఆమెను అల్లరి పెట్టడానికి ప్రయత్నించగా ఆమె అతనిని చెంపదెబ్బ కొట్టింది. అతడు ఆమెను నెట్టేశాడు. ఆమె పడిపోయింది, కానీ అక్కడి నుండి తప్పించుకుంది. పంచాయతీ ముందు ఆ వ్యక్తి తన తప్పును ఒప్పుకున్నాడు. దోషికి ఏ శిక్ష విధించాలని ఆమెను పంచ్ అడిగింది. సమాధానంగా ఆమె అత్యంత అవమానకరమైన శిక్షను అతనికి విధించమని కోరింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది తనకు కలిగించని రాతపూర్వకంగా ఇవ్వాలని కోరింది. సభ మధ్యలో ఆమె ముందు మోకాళ్ల మీద నిలబడి ఆమెను క్షమాపణ కోరమని పంచాయతీ ఆదేశించింది. ఇక పట్ల అంటే గ్రామ పెద్ద గురించి మాట్లాడితే ప్రతి గ్రామానికి పెద్దగా పట్ల లేదా గ్రామ పెద్ద వ్యవహరిస్తాడు. ఈ పదవి వారసత్వంగా వస్తుంది. అంటే మనకు పట్ల అనేటటువంటి పదవి వారసత్వంగా వచ్చేటటువంటి ఇది తల్లిదండ్రుల నుంచి లభించే ఆస్తులు, ఇంటి పేరును పొందే కుమారులను, కుమార్తెలను వారసులు అంటారు. ఇక్కడ ఇచ్చారు మనకి.
ఇతడు పంచాయతీకి జవాబుదారే కాకుండా చాలా విషయాల్లో ప్రభావవంతుడైనటువంటి నాయకుడిగా వ్యవహరిస్తాడు. పంచాయతీ ఎప్పుడో ఒకసారి సమావేశమైతే గ్రామ పెద్ద ప్రతిరోజు విధులు నిర్వహించవలసి ఉంటుంది. గ్రామ పెద్ద సాధారణంగా గ్రామం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించిన కుటుంబపు వ్యక్తి అయి ఉంటాడు. గ్రామాన్ని సమైక్యంగా ఉంచడానికి బయట వ్యక్తులతోనూ ప్రభుత్వ సంస్థలతోనూ సంధానకర్తగా ఉంటాడు. పండగలలో గ్రామానికి సంబంధించినటువంటి సామాజిక కార్యక్రమాల్లో సమన్వయకర్తగా వ్యవహరిస్తాడు. గ్రామానికి వచ్చిన అతిథులకు ఆతిథ్యం ఇస్తాడు. ప్రతిఫలంగా గ్రామస్తులందరూ అతని పొలంలో సంవత్సరంలో ఒక రోజు పనిచేస్తారు. దీనివల్ల అతని కుటుంబం సాగు చేయగలిగిన భూమి కంటే ఎక్కువ సాగు చేసి అతిథులకు మర్యాదలు చేయగలుగుతుంది. ఇది తెగవాళ్ళ అభిప్రాయాలకు విరుద్ధంగా గ్రామ పెద్ద గర్వంతో ప్రవర్తిస్తే అతన్ని తొలగించి అతని స్థానంలో మరొకరిని నియమిస్తారు. లేదా గ్రామంలోని కుటుంబాలు ఆ గ్రామాన్ని వదిలి కొత్త ప్రాంతంలో ఆవాసాలు ఏర్పరచుకోవడానికి వీలు ఉంటుంది. ఎస్, ఇక్కడ కొన్ని క్వశ్చన్లు ఇచ్చాడు. ఎవరు గ్రామ పెద్ద అవుతారు అంటే ఆ గ్రామాన్ని ఏర్పాటు చేయడంలో సహాయపడ్డటువంటి, అంటే మెయిన్ పాత్ర వహించినటువంటి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి గ్రామ పెద్ద అవుతాడు. పంచాయతీకి గ్రామ పెద్దకు ఉన్న సంబంధం ఏంది అంటే ఇక్కడ పంచాయతీలో గ్రామ సభ్యులు సభ్యులుగా ఉంటారు. దానికి పెద్దగా గ్రామ పెద్ద వ్యవహరిస్తూ ఉంటాడు. గ్రామంలో గ్రామ పెద్ద గల విశేషమైన అది ప్రాధాన్యత ఏమిటి అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చాడు మనకు అన్ని కూడా. ఓకేనా? సమైక్యంగా ఉంచడానికి బయట వ్యక్తులతో ప్రభుత్వ రంగ సంస్థలతో సంధానకర్తగా ఉంటాడు. ఇవన్నీ కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ గ్రామ పెద్దను ఎప్పుడు తొలగిస్తారు అంటే అతడు గర్వంగా ప్రవర్తించినప్పుడు, ఏవైనా తప్పులు చేసినప్పుడు తొలగించవచ్చు. రైట్, ఇక్కడ చూస్తే గిరిజన సాంప్రదాయాలను ఆయా సమాజాలలోని వయోజనులందరూ తెలుసుకుంటారు. గిరిజన సమాజ వ్యవహారాలలో ప్రతి కుటుంబము సమర్థంగా పాలు పంచుకుంటుంది. కొన్ని సందర్భాల్లో గ్రామ పెద్ద కంటే ఎక్కువ ప్రాముఖ్యం సమాజానికి ఉంది. గ్రామ పెద్ద ఎవరికి అనుకూలంగానూ వ్యతిరేకంగానూ ఉండడు. అందరూ అందరి అభిమానాన్ని పొందవలసి ఉంటుంది. వాళ్ళ అభిప్రాయాలకు విరుద్ధంగా పట్ల ప్రవర్తించకూడదు. అలాగే అతడు తెగకు చేస్తున్నటువంటి సేవలకు ప్రతిఫలంగా అతనికి కొన్ని ప్రత్యేక సదుపాయాలు ఉంటాయి. అతని పొలంలో ఉచితంగా తెగవారు పనిచేస్తారు. తెగలోని అందరికంటే ధనవంతుడిగా ఉండి తెగ సంక్షేమం కోసం ఆ సంపద ఖర్చు చేస్తాడు. దాదాపు చాలా గిరిజన తెగలలో ఇటువంటి ఏర్పాట్లు ఉంటాయి. తెగవారు మరాఠా వారు ఆ ప్రాంతాలకు వలస రావడం, పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రారంభం కావడంతో 1940, 1950 నుంచి గోండులు ఆచారాలలో వ్యవస్థలలో మార్పులు చోటు చేసుకున్నాయి. మార్పులు చోటు చేసుకుంటున్నాయని ఐమన్ డార్ప్ వివరించాడంట.
చాలామంది ప్రజలు తమ వివాదాల పరిష్కారానికి పోలీస్ స్టేషన్లకు, కోర్టులకు వెళ్తారు. అంతేగాక స్థానిక ఎన్నికలలో సర్పంచ్ని ఎన్నుకుంటున్నందున గ్రామ పెద్ద తన స్థానాన్ని కోల్పోయాడు. ఇదండి ఇక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్. ఇది దీంట్లో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది గోండుల యొక్క పంచాయతీని పంచు అంటారు, ఆ గ్రామ పెద్దని పట్ల అంటారు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది దీంట్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలు చూస్తే ఇవి రెండే మనకు ముఖ్యాంశాలుగా కనిపిస్తున్నాయి. అంతకు మించి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏం లేదు. సో అంతే దీంట్లో ఉన్నటువంటి. ఇక మరి ఇక్కడ వీళ్ళ గురించి అధ్యయనం చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే ఫ్యూరర్ హైమండార్ఫ్. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైట్ అండి. నెక్స్ట్ టాపిక్లో మనము <clears throat> 10వ టాపిక్ అయినటువంటి ఏదో ఏముంది 10th topic చూస్తే సామ్రాజ్యాలు గణతంత్రాల ఆవిర్భావం గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని తర్వాత లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, వీడియో ఎలా ఉందని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much. Will meet in the next class. Bye bye.